మీరు మీ ఎమోషన్స్, మీ బాధలు ఏవైనా చెప్పుకున్నా ఊరంతా చాటింపేసినట్టే. నీ బాధ తగ్గడం కాదమ్మా, రెట్టింపు అవుతుంది. మనం చేసే చిన్న చిన్న పొరపాటు వల్ల మనకి ఇరిటేషన్ తెప్పిస్తాయి. ఇప్పుడున్న సమాజంలో బ్రతకాలి అంటే చాటింపు వేసుకోవద్దండి. పక్కింటి వాళ్ళ దగ్గర అస్సలు చాటింపు వేసుకోవద్దు. మీకు బాధ వచ్చినా ఏమొచ్చినా, అయ్యో పిన్ని నాకు ఇలా జరిగింది, అక్క ఏం చెయ్యని, చెల్లి ఏం చెల్లె నా బతికిట్లయిపోయింది అని చెప్పుకుంటారు కొంతమంది. నిజానికి పత్రికల వాళ్ళతో కానీ పక్కింటి వాళ్ళతో కానీ మీరు మీ ఎమోషన్స్, మీ బాధలు ఏవైనా చెప్పుకున్నా ఊరంతా చాటింపేసినట్టే. మీరు అనుకోవచ్చు నాకు ఇంత బాధ జరిగింది, నాకింత బాధ ఉంది, నేను ఎవరితో ఒకరితో చెప్పుకుంటే, షేర్ చేసుకుంటే నా బాధ తగ్గుద్ది అని. నీ బాధ తగ్గడం కాదమ్మా, రెట్టింపు అవుతుంది. ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఎవరో ఒకరు వస్తారు ఇంటి పక్కల, ఎల్లమ్మ పుల్లమ్మ, నీ ఇంటికి వచ్చి 3 గంటలు అయింటుంది, కూర్చొని కూర్చొని నీ సోఫా అరిగిపోతుంది. చక్కగా మీరు ఇచ్చిన టీ కాఫీలు తాగేసి, మీరు చెప్పిందంతా విని, మీ బయోడేటా మొత్తం బయటికి తీసుకొని వాళ్ళ మైండ్లో ఎక్కించుకొని, అయ్యో పిన్ని అలానా, అయ్యో అక్క ఎంత పని అయిపోయింది, సెల్లే ఎంత బాధ వచ్చింది నీకు అని, అయ్యో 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 అయ్యయ్యో అంటారు. కానీ లోపల మాత్రం మహానందం మహానందం వచ్చేస్తుంటుంది మీ బాధలన్నీ వాళ్ళకి చెప్తుంటే. బాగైంది, బాగైందిలే, దీనికి ఇట్లానే జరగాలి, అమ్మయ్యా బాగైంది, దీనికి ఇప్పటికి కానీ ఇంకా సాలలేదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, దీనికి ఏమైనా ఇలాగే జరగాలి, దీనికి ఇట్లే జరిగితే బాగుండు అని లోపల మహానందం పుట్టేస్తుంటుంది. బయటికి మాత్రం అయ్యో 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 అలా అయ్యిందా పాపం అని అంటారు. నువ్వేమో నా బాధంతా చెప్పేసుకున్నా, నా మనసు కొంచెం తేలికైంది అనుకుంటావు. బయటికి వెళ్ళగానే మహానందంగా మీ ఇంటి నుంచి వెళ్ళిపోయాక మహానందంగా ఇంకో 10 మందికి నువ్వు చెప్పిన మాకు ఒక్క స్టోరీని 4 రకాలుగా డివైడ్ చేసి 40 మందికి చాటింపేస్తుంది మహాతల్లి. అప్పుడు నీ బాధ తగ్గడం కాదు, రెట్టింపు రెట్టింపు లెవెల్లో వెళ్ళిపోద్ది. అలా ఉంటుంది. నిజానికి మనం ఈ సమాజంలో బ్రతకాలి అంటే భయం, భక్తి, జ్ఞానం ఖచ్చితంగా ఉండాలి. ఏదో కష్టం వచ్చింది కదా, నష్టం వచ్చింది కదా అని ఎల్లమ్మని పుల్లమ్మని ఇంటి దగ్గరికి పిలిపించుకొని వీధి పక్కన కూర్చొని మీకు జరిగిన అనర్థాలన్నీ పుట్టుక్కున చెప్పేశారనుకోండి, వాళ్ళు మాత్రం ఏమీ చెప్పరు, నంగనాచులాగా ఇట్లా కూర్చుంటారు. అయ్యో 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 అని మీ బయోడేటా మొత్తం లాగే వరకు ఇలా కూర్చుంటారు. మీరేమో అంతా కక్కేస్తుంటారు. అప్పుడు పోయేది మీ పరువే. పైకి మా ఎంత బాధ వస్తుంది, నేను చూస్తుంటే బాధేస్తుంది నాకు అని అంటే లోపల మాత్రం ఉప్పొంగిపోతుంటుంది.
చూడండి, ఇలాంటి సమాజంలో మనమున్నాము. మనకేమైనా కొంచెం బాధ వచ్చినా ఆ సమయంలో మాత్రమే ఉంటుంది. బాధలు అనేవి ఎప్పుడూ ఉండవు. మనకు మన రిలేటివ్స్ ఎంతమంది ఉన్నా మనకంటూ సొంత వ్యక్తి ఒక్కరు మాత్రమే ఉంటారు. అది ఒక్కరు మాత్రమే. అమ్మ నాన్న కావచ్చు, కట్టుకున్న భర్త కావచ్చు, భార్య కావచ్చు. వీళ్ళు నీకు అండగా ఉంటే చాలు. వేరే ఎవరితోనూ పని లేదు. ఎవరు ఎంత బాధ పెట్టినా ఆ బాధ ఎంతసేపు ఉండదు. ఆ కొద్ది రోజులు మాత్రమే నీ బాధ ఉంటుంది. ఆ కొద్ది క్షణాలు మాత్రమే నువ్వు ఏడుస్తావు, బాధపడతావు. అంతే. అవి ఒక నెలనో సంవత్సరం అయిపోయాక ఇవి ఏవి గుర్తు రావు నీకు. నువ్వు ఇక్కడే ఉండిపోతావు, దీని గురించి ఆలోచిస్తావు. నీకు వెనకటికి సంవత్సరం కింద ఏం జరిగిందో నీకు గుర్తుండదు. గుర్తు తెచ్చుకున్నా కూడా జరిగిపోయిందిలే అట్లా ఎవరేం చేస్తారు అని నీకు నువ్వే సాక్రిఫైస్ అవుతావు. అంతేకానీ అదే గుర్తు తెచ్చుకొని బాధపడవు కదా. బాధపడినా కూడా నీకే నష్టం. అంత అంత చిన్న మాత్రానికి నీకు ఈరోజు ఏదో జరిగిందని పోయి ఇంకొకరితో చాటింపేసుకున్నావంటే నీకొచ్చిన ప్రాబ్లం నువ్వు అక్కడే మర్చిపోతావు. కానీ వాళ్ళు మాత్రం తరాలు తరాలుగా గుర్తుపెట్టుకుంటారు. ఓ వెనకటికి ఈమె ఇంత బాధపడిందంట, ఏదేముందిలే వెనకటికి ఇంత బాధపడింది, ఇంత ఏడ్చింది, ఇలా జరిగిందంట, ఆమెదేం చక్కగా ఉందని. నువ్వు ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉన్నా కూడా వాళ్ళు ఓర్వలేక నిన్ను జీర్ణించుకోలేక నువ్వు ఎంత హ్యాపీగా ఉన్న సమయంలోనైనా సరే, ఆమెదేం చక్కగా ఉంది, ఎప్పుడు ఇంట్లో ఉంటుంది, ఇంట్లో ఎప్పుడు వేధింపులు ఉన్నాయంట, నష్టాలు ఉన్నాయంట, కష్టాలు ఉన్నాయంట, ఇట్లా నాతో చెప్పుకుంది, ఏడ్చింది, బాధపడింది, ఏం చక్కగా ఉందిలే అని అంటారు. అనుకోని మనకేం పర్లేదు. కానీ అలా అనుకునే సమయం మనం తీసుకురావద్దు కదా. అదేదో ఆ క్షణంలో నువ్వు నీ మనసులో పెట్టుకొని దాచుకొని ఉన్నావు అంటే ఈరోజు నిన్ను ఆ మాట మాట్లాడే వాళ్ళు కాదు కదా. సో ఇదే అండి, మనం చేసే చిన్న చిన్న పొరపాటు వల్ల మనకి ఇరిటేషన్ తెప్పిస్తాయి. సో ఇంతేనండి నేను చెప్పాలనుకున్నది. నేను చెప్పింది ఏమైనా కరెక్ట్ అనిపిస్తే ప్లీజ్ చిన్న లైక్ చేయండి, లేదు తప్పు అనిపిస్తే క్షమించండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళంటే please subscribe and share. Bye.